Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా యెషయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చూసుకుందాం. యెహోవా మన రాజు, ఆయన మనల్ని రక్షించును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చూడండి, దేవుడు మనకు రాజై ఉన్నాడు అని వచనం తెలియజేస్తా ఉంది. ఆయన ప్రధానమంత్రి కాదు, రాజై ఉన్నాడు. ఆయన ఒక అధికారి కాదు, సర్వాధికారి కలిగిన రాజు. ఇది ప్రజాస్వామ్యం కాదు, కానీ దేవుని రాజ్యమై ఉన్నది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము నివసిస్తున్న ఈ లోకము ప్రజాస్వామ్య లోకం. ఇందులో రాజుని మనం ఎన్నుకుంటాం. ఏ రాజు కావాలి, ఎవరు మంత్రి అవ్వాలి, ఓటు ద్వారా మనం ఎన్నుకుంటా ఉంటాం. కానీ దేవుని రాజ్యంలో దేవుడే రాజు. ఆయనను ఎవరు ఎన్నుకోరు, ఎవరు తీసేయలేరు. ఆయన నిరంతరము రాజై ఉన్నాడు, నిరంతరము దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఆయన ఎల్లప్పుడూ జీవించే దేవుడుగా ఉన్నాడు, మరణం లేని దేవుడుగా ఉన్నాడు కదండి. మనల్ని కాపాడే, రక్షించే దేవుడుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు సువార్త ప్రకటించినప్పుడు దేవుని రాజ్యం సమీపంగా ఉంది, మారు మనస్సు పొంది రక్షణ పొందండి అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లు మనం అనేక సందర్భాల్లో కొత్త నిబంధనలో చూస్తా ఉన్నాం. బాప్తిజం ఇచ్చి యోహాను కూడా దేవుని రాజ్యం సమీపించింది, మారు మనస్సు పొందింది కదండి. మనం కొత్త నిబంధనలో మరి అపోస్తుల కార్యంలో అపోస్తులైన పౌలు కూడా దేవుని రాజ్యమును గురించి ప్రకటిస్తూ ఆయా ప్రాంతాలు తిరిగినట్లు మనము అక్కడ లేఖనాల్లో చూడొచ్చు. అంటే దేవుని రాజ్యము, దేవుని రాజ్యం భూమి మీద రావాలి, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి అందు నెరవేరును గాక, నీ రాజ్యం వచ్చును గాక కదండి. పరలోక ప్రార్థనలో ఈ మాటలు చూస్తాం. దేవుని రాజ్యము భూమి మీద రావాలి, అది దేవుని సంఘం ద్వారానే జరుగుతుంది కదండి. దేవుని రాజ్యం అంటే దేవుని సంఘంగా ఉంది. దేవుని బిడ్డలు ఈ రాజ్యంలో ఉండాలి. ఈ రాజ్యంలో వాళ్ళు శాంతి సమాధానం కలిగి ఉండాలి. వారిని రక్షించడానికి దేవుడు సమర్థుడై ఉన్నాడు. లోకంలో ఉన్న రాజ్యాల గురించి, లోకంలో ఉన్న ప్రభుత్వాల గురించి మనం ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మనము పరలోక సంబంధులము, పరలోక పౌరులము. మనకు కావాల్సినవి అన్నీ కూడా ప్రభు దగ్గర నుంచే వస్తాయి. మన రక్షణ దేవుని దగ్గరనే ఉన్నది. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయ్యా నీవు నిరంతరము రాజువై ఉన్నావు, మమ్మల్ని రక్షించే దేవుడవై ఉన్నావు. ఈ ప్రార్థన నా వెంబడి చేస్తున్న వ్యక్తికి రక్షణ లేకపోతే రక్షణ ఇవ్వండి, మంచి ఆరోగ్యం ఇవ్వండి, స్వస్థతనివ్వండి, దీవెనివ్వమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.